మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల 132వ డివిజన్ పరిధిలో బీజేపీ మేడ్చల్ అర్బన్ జిల్లా కార్యదర్శి చెరుకుపల్లి భరత్ సింహారెడ్డి జన్మదినం సందర్భంగా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 132 జీడిమెట్ల డివిజన్ కార్పొరేటర్ కార్యాలయం వద్ద జరిగిన జన్మదిన వేడుకల్లో కుత్బుల్లాపూర్ నియోజకవర్గ బీజేపీ నాయకులు, పలు కాలనీ వాసులు, అభిమానులు, కార్యకర్తలు, మిత్రులు, శ్రేయోభిలాషులు, అభిమానులు పెద్ద ఎత్తున జన్మదిన వేడుకల్లో పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తదితరులు పాల్గొన్నారు.
నుండి తిరుపతన్న గారు, రాజు గారు, అంజయ్య గారు, వారి మిత్ర బృందం కూడా శుభాకాంక్షలు తెలియజేయడానికి శ్రీదేవి గారు.
ఆ రామచంద్రుని ఆశీస్సులతో భరత్ సింహారెడ్డి అన్నగారు ఇలాంటి ఎన్నో ఎన్నో బర్త్డేలు జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మన అయోధ్యలోని శ్రీరామచంద్రుని ఆశీర్వాదంతో మన తెలంగాణలోని తాడపల్లి వీరాంజనేయ
ఈరోజు నా జన్మదిన సందర్భంగా వివిధ కాలనీల నుంచి విచ్చేసినటువంటి కాలనీ కమిటీ సభ్యులు మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, పార్టీ అభిమానులకు, మా శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మా యొక్క పార్టీ కార్యకర్తలు కానీ, మా శ్రేయోభిలాషులు అందరూ కూడా, మా మిత్ర బృందం అందరూ కూడా, ముఖ్యంగా ఎక్కడి నుంచి అయితే మా టీం ఫామ్ అయిందో CCR youth association foundation ద్వారా ఆధ్వర్యంలో ఈరోజు ఏ రోజైతే ఈ ఫౌండేషన్ స్టార్ట్ అయిందో ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుపుతున్నారు. ఆ యొక్క ఆధ్వర్యంలోనే ఈరోజు ఈ యొక్క కార్యక్రమం కూడా జరపడం జరిగింది. కాబట్టి ఇక్కడికి విచ్చేసి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నాకు నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బంద్ చేయండి ఒక 5 నిమిషాలు.
శ్రీయుత గౌరవనీయులైన ఆల్ ఇండియా భారత పార్టీ, మన భారతీయ జనతా పార్టీ ముద్దుల నాయకుడు, యువ నాయకుడు శ్రీ భరత సింహారెడ్డి గారికి ఈరోజు మా కుత్బుల్లాపూర్ మండలం నుంచి, మా బంజారా సేవా సమితి నుంచి, సూరారాం బంజారా సేవా సంఘం నుంచి నేను దుర్గాదాస్ మహారాజ్ను మాట్లాడుతున్నాను. మా బంజారా హైదరాబాద్లో ఎక్కడి వరకైతే మా బంజారా వాళ్ళు ఉన్నామో అందరి తరపు నుంచి సార్కు మేము శుభాకాంక్ష, జన్మదిన శుభాకాంక్ష తెలుపుతున్నాము. ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎన్నో జరుపుకోవాలి. మరియు మనమంతా భారతీయ జనతా పార్టీకి మనం అందరం కలిసి సపోర్ట్ చేయాలి. అన్న చిన్నప్పటి నుంచి ఒకే పార్టీలో ఉండి మన ప్రజలకు ఎలాంటి ఇబ్బందులున్నా వచ్చి తెలుసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తున్నారు. చిన్న వయసులో ఇంత ఎదగడం అంటే మామూలు మాట కాదు. ఇది జై శ్రీరామ్ ఆశీర్వాదం అని మేము అనుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అన్న కుటుంబ సభ్యుల మీద, అన్న మీద శ్రీరాముని దయ ఎల్లప్పుడూ ఉండాలని మా బంజారా సంఘం నుంచి నేను ఆశీర్వాదం కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
సంక్రాంతితో పాటు మా నాయకులు స్వర్గీయ చంద్రారెడ్డి గారి కుమారుడు, మా అభిమాన నాయకుడు భరత్ సింహారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించాలని, అదేవిధంగా పొద్దున్న నుండి ఈ ప్రాంతమంతా కోలాహలంగా తమ నాయకునికి శుభాకాంక్షలు తెలియజేయడానికి వివిధ కాలనీల నుండి వచ్చి సంక్రాంతితో పాటు ఈరోజు భరత్ సింహారెడ్డి పుట్టినరోజు కూడా పండుగ వాతావరణంలో కుత్బుల్లాపూర్ అంతా పండుగ వాతావరణం అయింది. ఇలాంటి పుట్టినరోజులు వారు ఇంకెన్నో జరుపుకొని రాజకీయంగా, ఆర్థికంగా ఎదగాలని ఆ భగవంతుని కోరుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాను.